Touch. Thank you, glory. Touch, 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 touch. Yes, yes, yes. Oh, power, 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 power. Power, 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 power. అగ్ని, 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 fire, fire. భయపడదు, భయపడదు. Thank you Lord. నా మహిమ నేను మండించబోతున్నాను అంటున్నాడు ఆయన. Thank you. ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని ఒక జ్యోతి వలె బయటికి తీసుకెళ్ళబోతున్నాను. ఒక మండుతున్న జ్యోతి వలె నీ పిల్లలు పిల్లలు రేపటి మీ స్కూల్లో, మీ కాలేజీలో మీరు అనేకులకు వెలుగుగా మారబోతున్నారు. అనేకులకు వెలుగుగా మారబోతున్నారు. మీ గృహంలో వెలుగుగా ఉండబోతున్నారు. ఒక భార్యగా నీ ఇంట్లో ఒక జ్యోతి వలె వెలగబోతున్నావు. ఒక జ్యోతి వలె వెలగబోతున్నావు. నీలో నిర్లక్ష్యం బయటికి తొలగిస్తున్నాడు. ఆ నిర్లక్ష్యం, ఆ నిర్లక్ష్యం, ఆ నిర్లక్ష్యం, ఆ నిర్లక్ష్యం, ప్రార్థన అంటే నిర్లక్ష్యం, వాక్యం అంటే నిర్లక్ష్యం, ప్రార్థన అంటే నిర్లక్ష్యం, మొత్తం కాలిపోతుంది, కాలిపోతుంది, కాలిపోతుంది. సమర్పించుకున్న వారి మీద నా ఆత్మ దిగి వస్తుంది అంటున్నాడు ఆయన. ఎవరైతే సమర్పించుకుంటున్నారో, thank you Lord, thank you Lord. రా శాంద రా బా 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 ఓ షియాలా బా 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 ఓ సాబా సీమా శబో సాలా షా రాకాష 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 రాలాష రాలా లా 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 లా. Thank you glory, thank you Jesus, hallelujah. ఒక చల్లని గాలి వలె ఆయన అబ్బా, ఒక వెలుగు వలె ఇప్పుడు దాకా దిగొచ్చింది, శబ్దం వలె దిగు, ఇప్పుడు చల్లని గాలి, ఒక ఎడారిలో ఒక చల్లని గాలి నీ మీద తాకితే, ఒక చల్లని గాలి నీ మీద తా- ఒక ఒక్కొక్కరి మీద ఒక్కొక్కలాగా. Thank you Lord. నీ ముఖం మీద ఎవరో ఊదుతున్నట్టు చల్లని గాలి, ఒక చల్లని గాలి. Thank you Lord, thank you Jesus. Sabasha.
Oh,
Ah.
ఓ ప్రభు చెప్తున్నాడు, ఎవరైతే నా కొరకు నిలబడుతున్నారో నూతన సంవత్సరంలో నిన్ను చూస్తే దెయ్యములు సైతం భయపడబోతున్నాయి, దురాత్మలు భయపడబోతున్నాయి, సమస్యలు భయపడబోతున్నాయి, సాతాను శక్తులు భయపెట్టే వ్యక్తిగా చేయబోతున్నాయి. రేపు రాత్రి ఇంకా అద్భుతకరంగా నా మహిమ దిగబోతుంది, నా మహిమ దిగబోతుంది. రేపు ఎల్లుండి నా మహిమ స్థలంలో దిగబోతుంది. ఈ రోజు ఇది ఉదాహరణ అంటున్నాడు ఆయన. ఇది ఉదాహరణ. రేపు రాత్రి ఇంకా బలమైన మహిమ, ఇంకా బలమైన ఒప్పుకోలు ఆత్మ, ఇంకా పూర్తిగా ఈ రోజు ఎవరైతే మిస్ అయ్యారో వారు రేపు దినమును పొందుకోబోతున్నారు, రేపటి దినాన్ని పొందుకోబోతున్నారు. రేపు మిస్ అయిన వాళ్ళు ఎల్లుండి పొందుకోబోతున్నారు. ఈ మూడు రోజులు నింపి నేను పంపబోతున్నాను, నేను నింపి పంపబోతున్నాను. ఎవరైతే పొందుకున్నారో నీ ప్రార్థన అభిషేకం నిర్లక్ష్యం చేయకమ్మా, ప్రార్థన అభిషేకం నిర్లక్ష్యం చేయకయ్యా. ప్రతిరోజు వాక్యము ప్రార్థన ఎక్కువ ఉంటే నీలో నా ఫ్లోయింగ్. నీకు శాంపిల్ మాత్రమే ఇచ్చాడు ఆయన. శాంపిల్ ఎంత వండర్గా ఉంటే ఇక అసలు ఇంకెంత అద్భుతకరంగా ఉంటుంది. ఇప్పుడు ఎక్కువ నువ్వు దేవుడితో ఉంటే నేను ఇంకా బలపరుస్తాను. పరిశుద్ధము నమ్మకం.